Montha తుఫాను ప్రభావంతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అక్కడక్కడ చిరుజల్లులతో పాటు భారీ వర్షాలు పడుతున్నాయి. ఒంగోలులో కురిసిన భారీ వర్షానికి రోడ్లు జలమయమయ్యాయి. ప్రకాశం జిల్లాలో మోంతా తుఫాను పరిస్థితులపై మా సీనియర్ కరెస్పాండెంట్ ఫైరోజ్ మరింత సమాచారం అందిస్తారు.
మందా తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై స్పష్టంగా కనిపిస్తుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఒంగోలులో ఫ్లాష్ floods వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒంగోలు నగరం నడిబొడ్డున ఉన్న మనం ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్ కర్నూలు రోడ్డులో ఉన్నటువంటి ఈ విజువల్స్ కర్నూలు వైపు పోతుంటే ఒంగోలు నుంచి కర్నూలు వైపు పోయే రోడ్డు ఇది. ఇదే ఇక్కడ ఆర్టీసీ బస్టాండు, అలాగే మిగతా ప్రధాన కూడలి ఇది. ఈ ప్రాంతంలోనే దాదాపుగా ఈ రోడ్డు చూస్తున్నాం మనం. దాదాపు 3 అడుగుల మేర, అంటే 2 అడుగుల నుంచి 3 అడుగుల మేర నీళ్లు వచ్చి చేరినాయి. దాదాపుగా 2-3 గంటల నుంచి ఇదే వరుస, ఈ నీటి ప్రవాహం ఇదే విధంగా కొనసాగుతుంది. అంటే ఈ రోడ్డు మొత్తం చెరువును తలపిస్తుంది. ఇక్కడ నుంచి వాహనాల నుంచి పోవాలంటే ఇక్కడ వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ మందా తుఫాను ప్రభావంతో ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు రోడ్డు అలాగే మిగతా లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమయ్యాయి. మనం విజువల్స్ చూడొచ్చు. పూర్తిగా ఇవి రోడ్ల చెరువుల అన్నట్టుగా ఇక్కడ మారిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి ఇంకా అంటే ఈ రాత్రి కూడా వర్షాలు పూర్తి స్థాయిలో ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. అలాగే రేపు కూడా ఈ వర్షాలు కొనసాగుతుండటంతో ఈ ప్రభావం ఇక్కడ తీవ్రంగా కనిపిస్తుంది. మరోవైపున చినుకు పడితే చాలు ఈ రోడ్డు మొత్తం చిత్తడిగా మారే పరిస్థితి. అలాంటిది ఇది భారీ వర్షాలు కురవడంతో ఇంకా దారుణంగా తయారైంది. మరోవైపున ఈ పరిస్థితి ఇక్కడ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీన్ని నివారించేందుకు గత కొద్ది రోజులుగా మున్సిపాలిటీ వాళ్ళు కూడా చర్యలు తీసుకోవాలన్నా కానీ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ప్రధాన కారణం రోడ్లు మొత్తం ఆక్రమణకు గురై ఇక్కడ కాలువలు సరిగ్గా పారకపోవడం వల్లనే ఇప్పుడు మనం చూస్తున్నాం వాహనాలు కూడా వాడు చిన్నగా ఇటువైపు నుంచి రూట్ నుంచి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డివైడర్కి పక్కగా వెళ్తున్నారు. ఇటువైపు వస్తే ఎక్కువ ఇంకా 3 అడుగుల లోతు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ వాహనాలలో నీళ్లు చేరే అవకాశం ఉంది కాబట్టి వాహనాలు కూడా చిన్నగా వెళ్తున్న పరిస్థితి. మరోవైపున మందా తుఫాను ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు ఇటు అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఇప్పటికే పాకల బీచ్ అలాగే ఊళ్లపాలెం బీచ్లు కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించారు. అక్కడ వర్షాలు పడే పరిస్థితుల్లో వాళ్ళని పునరావాస కేంద్రాలకు కూడా తరలించాలని లోతుట ప్రాంతాల వాసులు కూడా హెచ్చరించారు. మరోవైపున ఈ ఒంగోలులో ఉన్నటువంటి కలెక్టరేట్లో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి పరిస్థితిని అంచనా వేస్తూ అక్కడి నుంచే కలెక్టర్ రాజబాబు కానీ మిగతా ఎస్పీ హర్షవర్ధన్ రాజు కానీ ఇక్కడి నుంచి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అలాగే కొమరోలు మండలం అలాగే కనిగిరిలో 2 మిద్దెలు కూలిపోయి ఒక వృద్ధ దంపతులకు కూడా గాయాలైన పరిస్థితి. మరోవైపున సింగరాయకొండ పోలీస్ స్టేషన్ కూడా పూర్తిగా నీటిలో మునిగింది. దాన్ని నీళ్లని బయటకు తరలించి ఏర్పాటు కూడా చేస్తున్నారు. అక్కడక్కడ కూడా భారీ వృక్షాలు నేలకూలిన పరిస్థితి కనిపిస్తోంది. ఒంగోలు కలెక్టరేట్లో కూడా 2-3 వృక్షాలు నేలకూలడంతో దాన్ని జేసీబీల సహాయంతో తొలగిస్తున్న పరిస్థితి. ఈ వర్షాలు ఈ రాత్రి ఇదే విధంగా కొనసాగితే మరోవైపున పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు కానీ మిగతా లోతట్టు ప్రాంతాలు కానీ జలమయమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పూర్తిగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి మనం ఒక ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్నూలు రోడ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి షాపుల సముదాయంలో ఉన్నటువంటి విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి, కానీ అక్కడ లైటింగ్ మనకు కనపడుతుంది. అయితే పూర్తిగా ఒంగోలు నగరం అంధకారంలో మునిగిపోయి ఉంది. ఇక గాలులు, ఈదురు గాలులు పూర్తిగా బలంగా వీస్తుండటంతో ఇక్కడ కరెంటు కూడా నిలిపివేసి అధికారులు ఎక్కడైతే ఈ పూర్తి స్థాయిలో అంధకారంలో ఉందో అక్కడ ఎందుకు ఈ విద్యుత్ తీగలు కూడా తెగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి అంధకారంలో ఉన్నటువంటి ఒంగోలు నుంచి కూడా ఇలాంటి విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి తీగల దగ్గరికి కానీ లేదా కరెంటు స్తంభాల దగ్గరికి కానీ దూరంగా ఉండాలి. ఒకవేళ పడిపోతే విద్యుత్ స్తంభాలు పడిపోతే వెంటనే మేము చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. నైట్ టైం ఈ టైంలో ఇంకా భారీ ఫ్లాష్ floods వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి రాత్రి సమయంలో ఎవరు బయటకు రావద్దని చెప్పి అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఒంగోలులో ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Ongole.